గురుకుల పాఠశాలలో చదివే విద్యార్థిని విద్యార్థులకు నాణ్యత లేని ఆహారాన్ని అందించడం వల్ల అనారోగ్యానికి గురై ప్రాణాలు కోల్పోతున్న వారి పట్ల రాష్ట్ర ప్రభుత్వం వివరిస్తున్న మొండి వైఖరిని టీఆర్ఎస్వి నాయకులు బడికల శ్రవణ్, భట్టు రాజ్ కుమార్లు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు గురుకుల బాట అనే కార్యక్రమంలో భాగంగా మందమర్రి పట్టణంలోని ఎస్సీ హాస్టల్లో నాయకులు సందర్శించేందుకు ప్రయత్నించగా హాస్టల్ వార్డెన్ అనుమతించకపోవడంతో గేటు బయట నుండి నిరసన వ్యక్తం చేస్తూ విద్యార్థుల పట్ల అధికారులు వ్యవహరిస్తున్న తీరు, అందిస్తున్న ఆహార వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ నిరసన కార్యక్రమంలో తోట సురేందర్, ముస్తఫా, తిరుపతి రెడ్డి, శేఖర్తో పాటు టీఆర్ఎస్వి నాయకులు, కార్యకర్తలు, సభ్యులు పాల్గొన్నారు.
నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, బాల్క సుమన్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
తర్వాత మరి గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి నాయకత్వంలో మరి తెలంగాణ ప్రాంతానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కేవలం 12 గురుకులాలుంటే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ గారు గొప్ప ఆలోచనతోని గొప్ప మనసున్నటువంటి నాయకుడు కేసీఆర్ గారు ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులంతా కూడా ఉన్నతమైనటువంటి చదువులు చదువుకోవాలి, ఈ కార్పొరేట్ స్థాయిలో విద్యను అందించాలని ఒక గొప్ప ఉద్దేశంతో యావత్ తెలంగాణ రాష్ట్రం మొత్తానికి కూడా కేవలం 12 గురుకులాలుంటే 1000కి పైగా గురుకుల పాఠశాలలు, కళాశాలలు, డిగ్రీ కళాశాలలు కూడా ఏర్పాటు చేసి మరి ఈ 10 సంవత్సరాల కాలంలో మరి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థుల కోసం నాణ్యమైన విద్యను అందించడమే కాకుండా సకల సౌకర్యాలు కల్పించి ఇలా ఆ గురుకులాలో చదువుకున్నటువంటి విద్యార్థుల భవిష్యత్ అంతా కూడా పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నటువంటి తరుణంలో మరి ఆనాడు ఈ 10 సంవత్సరాల కాలంలో గురుకుల పాఠశాలలకు పోటీ పడి మాకు సీట్లు కావాలని చెప్పి ఎంట్రన్స్ రాసి మరి పొలిటికల్ గా కూడా పైరవీలు చేసి సీట్లు పొందినప్పటికీ కూడా ఆ గురుకుల పాఠశాల చదువుకోవాలని ఆసక్తి చూపినటువంటి సందర్భం నుండి ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి ఈ చిట్టినాయుడు, రేవంత్ రెడ్డి మరి ఇలా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థుల చదువులను నాశనం చేయడానికి ఇలా కార్పొరేట్ వ్యవస్థ కుమ్ముకాస్తూ మరి ఆయన ఢిల్లీకి సంచులు మోయడానికి ఇలా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థుల కోసం చదువులు దూరం చేసే విధంగా ఈ 11 నెలల కాలంలో యావత్ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గురుకుల పాఠశాలలన్నీ కూడా నిర్వీర్యం చేస్తూ ఇలా పైశాచికానత్వం ఆనందం పొందుతున్నటువంటి రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ విపక్షాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి గురుకులాలన్నింటినీ కూడా సౌకర్యాలు కల్పించకుండా మరి ఇక్కడ ఉన్నటువంటి పేద మధ్యతరగతి విద్యార్థులు ఫుడ్ పాయిజన్ అయి చనిపోతా ఉన్నా కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్లు, మీ సొసైటీ అధికారులు అంతా కూడా కుమ్మక్కై విద్యార్థులకు అందించేటువంటి సరుకులను, నాణ్యమైన సరుకులను అందించకుండా మరి పురుగులు పడ్డటువంటి అన్నాన్ని మరి పప్పు నీళ్ళ చారులను పెడితే ఇలా విద్యార్థులను ఆరోగ్యాన్ని దెబ్బతీసే విధంగా కూడా ఇలా కుట్రలు చేయడానికి ఈ రేవంత్ రెడ్డి పూనుకోవడం జరిగింది. దాని క్రమంలో ఈ 11 నెలల కాలంలో కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులు ఎందుకు అనారోగ్యం పాలవుతున్నారని చెప్పి కారణం తెలుసుకోవడానికి మరి మా BRS party working president KTR గారి నాయకత్వంలో బీఆర్ఎస్వి గురుకుల బాట అనే కార్యక్రమాన్ని తీసుకొని ఇలా ఈ గురుకులాల్లో జరుగుతున్నటువంటి అన్యాయాలను, అక్రమాలను, విద్యార్థులకు ఇచ్చేటువంటి సరుకులను అన్నింటినీ కూడా చూడడానికి అలా మరి గురుకుల బాట కార్యక్రమం తీసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం పైశాచిక ఆనందం పొందుతూ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఇలా బీఆర్ఎస్వి నాయకులను, పోలీసులను అక్రమ నిర్బంధాలతో, అక్రమ కేసులతో ఇలా బీఆర్ఎస్వి నాయకులను అడ్డుకోవడం అనేది సిగ్గుమాలిన చర్య అని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవాలి. ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా గత 10 సంవత్సరాల్లో ఎలా చదువుకున్నారు, ఈ 11 నెలల కాలంలో ఎట్లా చదువుకున్నారు? ఈ సిగ్గులేనటువంటి రేవంత్ రెడ్డి మరొక
గత 10 ఏండ్ల పాలనలో నాణ్యమైన విద్య, నాణ్యమైన భోజనం అందించే లక్ష్యంగా ఎంతోమంది పిల్లలను అత్యున్నత శిఖరాలకు తీసుకెళ్లిన ఇలా గురుకుల పాఠశాలలు ఇవాళ అధోగతి స్థితిలో పారైనాయి. గడిచిన కొంతకాలంగా 11 నెలల కాలంగా చాలామంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్ అయి చనిపోవడం జరుగుతుంది. నిన్నటికి నిన్న మోడల్ స్కూల్లో 5 మంది విద్యార్థినులు అస్వస్థకు గురి కావడం జరిగింది. వీటన్నిటికి కారణం ఈ రాష్ట్ర ప్రభుత్వ చేతగానితనం. ఇప్పుడు ఈ మందమర్రిలో ఉన్నటువంటి ఈ యొక్క గురుకుల పాఠశాలను ఈ మైనార్టీ వెనుకబడిన ఎస్సీ గురుకులాన్ని సందర్శించడానికి వస్తే మమ్మల్ని లోపలికి అనుమతించకుండా ఇవాళ నిర్బంధించడం జరుగుతుంది. మీరు నాణ్యమైన భోజనం అందిస్తే లోపలికి అనుమతించడానికి మీకు ఏమి ఇబ్బంది? అంటే మీరు అవకతవకలు జరుగుతున్నాయి. ఈ అవకతవకలపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టి వీరిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి.